GHMC Standing Committee సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు కమిటీ సభ్యులు. Mayor Gadwal Vijaya Lakshmi అధ్యక్షతన GHMC Standing Committee సమావేశం జరిగింది. ఈ సమావేశంలో 14 అంశాలకు స్టాండింగ్ కమిటీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దీంతో పాటు 2 టేబుల్ ఐటమ్స్ కు సభ్యులు ఆమోదం తెలిపారు. ఇందిరమ్మ క్యాంటీన్లో బ్రేక్ఫాస్ట్ పథకానికి ఆమోదం తెలిపింది GHMC standing committee. Hare Krishna movement charitable ఫౌండేషన్తో breakfast పథకాన్ని ప్రవేశపెట్టడానికి కమిటీ సభ్యులు ఆమోదం తెలిపారు. ఈ బ్రేక్ఫాస్ట్ కు 19 రూపాయలు ఖర్చవుతుండగా లబ్ధిదారుడి నుంచి కేవలం 5 రూపాయలు మాత్రమే తీసుకోనున్నారు. మిగతా 14 రూపాయలు బల్దియా ఇచ్చేందుకు ఆమోదించింది. ప్రధానంగా ఇందిరమ్మ క్యాంటీన్లో బ్రేక్ఫాస్ట్ స్కీమ్ కోసం ఏడాదికి 15.33 కోట్లు ఖర్చు చేయనుంది బల్దియా. ఈ క్యాంటీన్లకు అవసరమైన 10 ఫీట్ల పొడవు, 40 ఫీట్ల వెడల్పుతో కంటైనర్లు, 100 ఫీట్లతో 79 కంటైనర్లు, 11 పాత క్యాంటీన్ సెంటర్ల దగ్గర మార్పులు చేసేందుకు 11.43 కోట్లు ఖర్చు చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఈ నెలలో 3 కోట్లు, ఆగస్టు మొదటి వారంలో 4 కోట్లు, చివరి వారంలో 4.43 కోట్లు చెల్లించనున్నారు. సెంటర్ల దగ్గర water connection, electricity, drainage connection ఇవ్వాలని హెచ్కేఎం ఫౌండేషన్ కోరగా ఓకే చెప్పారు. నగరంలోని చెరువులను కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద డెవలప్ చేసేందుకు స్టాండింగ్ కమిటీ ఆమోదం తెలిపింది. సరూర్ నగర్లోని ట్యాంక్ బండ్ రిపేర్లకు, కట్ట బలోపేతం కోసం 5.60 కోట్ల అంచనా వ్యయంతో పనులు చేపట్టేందుకు షార్ట్ టెండర్ పిలవడానికి పరిపాలన అనుమతికి ఆమోదించారు కమిటీ సభ్యులు. అలాగే బుద్ధ భవన్ను హైడ్రా ఆఫీస్కు 2027 వరకు లీజుకు ఇవ్వడానికి ఆమోదించారు. ఇదే భవనంలోని 4th ఫ్లోర్లో తెలంగాణ స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ కు 2028 వరకు లీజుకు ఇవ్వడానికి ఆమోదించారు. గ్రేటర్లో ఇటీవల నిర్మించిన 23 ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లను 5 ఏళ్ల పాటు నిర్వహించడానికి టెండర్లను పిలవడానికి ఓకే చెప్పారు. దీనికోసం ఏడాదికి 13.59 కోట్లు ఖర్చు చేసేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు కమిటీ సభ్యులు. ఉద్యోగుల రిటైర్మెంట్ బెనిఫిట్స్, పింఛన్ వంటి అంశాల్లో కమిషనర్కు ఉన్నతాధికారులను additional commissioner admission, finance additional కమిషనర్కు బదలాయించేందుకు ఆమోదించారు. దీంతో పాటు టౌన్ ప్లానింగ్ విభాగంలోనూ పలు అధికారులను బదలాయించారు. ఇన్స్టాంట్ రిజిస్ట్రేషన్, ఇన్స్టాంట్ అప్రూవల్ విషయంలో నిర్ణీత సమయంలో సరైన డాక్యుమెంట్లు సమర్పించకపోతే ఆ పర్మిషన్ రద్దు చేసే అధికారం కమిషనర్కు మాత్రమే ఉండేది. దీన్ని జోనల్ డిప్యూటీ కమిషనర్లకు అప్పగించేందుకు కమిటీ ఆమోదించింది. ఇలా మొత్తం 14 అంశాలతో పాటు 2 టేబుల్ ఐటెంలకు సభ్యులు ఆమోదించారు.